పల్లెటూరు కూడా చాలా బాగుందండి, మంచి.
మా ఊరు బాగుంటుంది, మా ఊరు బాగుంటుంది. మా ఊరు ప్రజలు
ఎనర మట్టి మనం 50 సంవత్సరాల మట్టి
5 గంటలకు వచ్చి 7 గంటలకు ఇక్కడ కూర్చుంటాను నేను.
7 గంటలకి. అవును అవును అవును.
ఈ కలర్ రాదు, ఈ గ్రీన్ కలర్ రాదు. ఇతను ఏంటంటే ఒరిజినల్గా వేస్తాడు కాబట్టి మాకు తెలుసు కాబట్టి.
అప్పటికప్పుడు రూపించి నట్టుకొస్తారు.
పొద్దున్నే అందరూ పల్లెటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి బాగా ఎక్కువ తినేది ఏంటంటే బాగా ఇష్టపడి.
వేడంగి పోయింది.
Hello guys, welcome to our channel. So ఈరోజు వ్లాగ్లో ఏంటంటే ఒక పల్లెటూరులో మంచి టిఫిన్ తినడానికి అయితే వచ్చాం అనమాట, దొడ్డవరం అనే విలేజ్. సో ఈ విలేజ్లో పెసరట్టు అలాగే చిట్టట్లు చాలా ఫేమస్ అంట. ఆ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం, let's go.
Route చూడండి, హెవెన్లా ఉంది అసలు.
లేట్ చేయకుండా ఇక్కడ పెసరట్టు అయితే చాలా ఫేమస్ అంట, చేద్దాం. ముందుగా హోటల్ అంబియన్స్ ఎలా ఉంటుందో చూపిస్తాను, let's go.
ఈ వీడియో మాత్రం అద్దరిపోతుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. నాలా మీకు కూడా ఎలాంటి హోటల్స్ అంటే ఇష్టం ఉంటే ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి.
ఇప్పట్లో ఈ రోజుల్లో అయితే ఇలాంటి హోటల్లో మనకి చాలా రేరు ఉండడం. ఇవ్వండి ఇలా కూర్చుని తింటున్నారు. సో ఇన్ని అడుగుదాం, ఎప్పటి నుంచి వస్తున్నారండి ఇక్కడికి హోటల్?
ఇప్పుడు ఎనర మట్టి మనం 50 సంవత్సరాల మట్టి అలా చేస్తాం.
50 సంవత్సరాలు బట్టి. మీకు ఏమి ఇష్టం ఈ హోటల్లో? బాగా
ఆ రెండు రెండు పెసరట్టు బాగా ఫేమస్ అండి.
పెసరట్టు బాగా ఫేమస్, బాగా ఫేమస్.
పట్టు కూడా తర్వాత బజ్జీలు వేస్తారు తక్కువ, గారెలు వేస్తారు తక్కువ.
ఓకే ఓకే.
ఈ రెండు మాత్రం ఫేమస్. అప్పటికప్పుడు రూపించి నట్టుకొస్తారు. డైలీ వచ్చి తింటామండి. పొద్దున్న 6 గంటలకు మొదలెడతారండి.
చేయటం 6 గంటలకి.
8:30 9ంటికి వెళ్ళిపోతాం ఇంటికాడ. ఇక్కడ లోకల్ అది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. నాకు ఈ అడ్రస్ దొరకడానికి ఇంచుమించుగా ఒక 30 minutes అయితే టైం పట్టింది. నాకు కన్ఫ్యూజ్ అయిపోయాను. సో మొత్తం లొకేషన్ వచ్చేసి నేను మ్యాప్లో అయితే మీకు పెడతాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ టైం అయిపోయింది. ఇంకా నేను వచ్చేటప్పటికి అయిపోయినాయి అనుకున్నాం, కాకపోతే ఇంకా నా కోసం అని చెప్పేసి మళ్ళీ వేస్తున్నారు అనమాట. ఇంకొద్దిగా పిండి ఉంటే ఇదిగోండి మొత్తం అందరూ వచ్చి ఇలాగా కూర్చుని తింటారు అనమాట. అక్కడ అట్లు అవి వేసేస్తారు, తీసుకుని మనం ఇక్కడ కూర్చుని తినడం అనమాట. మంచిగా ఇంకా పొద్దున్నే అందరూ పల్లెటూరు దగ్గరలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి ఇంకా ఈ హోటల్లో తింటారంట. ఇందాక మనం ఒక ఆయనతో మాట్లాడాం కదా, ఈ ఎదరే మనకి మొత్తం ఫుల్ చెట్లు ఉంటాయి, చెట్లు మధ్యలో ఉంటుంది, తోట మధ్యలోని హోటల్. ఇలా మంచిగా మనం కూర్చుని టిఫిన్ తింటే మాత్రం వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్, భలే ఉంటుంది అసలు. ఈ హోటల్లో ఓనర్గా అయితే ఉన్నారు, ఆయన అడుగుదాం ఏంటి ఎప్పుడు స్టార్ట్ చేశారు ఇవన్నీ. నమస్తే అండి, మీ పేరేంటండి?
కేత సచ్చినారండి.
ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ హోటల్ అసలు?
50 సంవత్సరాలు వద్దండి వయసు.
50 సంవత్సరాలు వద్దండి. ఓకే. పొద్దున్న ఏ టైం నుండి ఏ టైం దాకా ఉంటుందండి హోటల్ అసలు?
4 గంటలకు వస్తామండి, 4:30కి.
తెల్లారగట్లండి.
ఇటు అయిందాక 10
ఏమేమి దొరుకుతాయండి మనకి ఇక్కడ బాగా?
బజ్జీలు వేస్తాం, ఇడ్లీలు వేస్తాం, తర్వాత పెసరట్టు మినపట్టు. ఇంకా 10
బాగా ఎక్కువ తినేది ఏంటండి బాగా ఇష్టపడే అందరు?
అన్నీ అయిపోయేస్తాయండి, ఏముండవు, అయిపోతాయి.
అన్నీ అయిపోతాయి.
రేట్లు ఎలాగండి?
4 బజ్జీలు అయితే 20 రూపాయలు, 4 ఇడ్లీ 20 రూపాయలు అండి.
4 బజ్జీ 20, 4 ఇడ్లీ 20. ఈ పెసరెట్లు అట్లా జత 25 అండి.
పెసరట్లు అయితే జత 25.
సో చూడండి,
62 కేజీలు ఎక్కింది.
62 కేజీలు అండి.
అంత దసరది అట్టయితే దాని రేటు.
సో ఇవ్వండి వేడి వేడి పెసరట్లు అయితే తీసుకుని ఇలా మనం ఫ్రంట్కి వచ్చేసాం అనమాట. లోపల హోటల్ అంతా ఇది, ఇక్కడ ఎలా కూర్చోవడానికి ఉంటుంది. సో ఇవి ఇంక టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. సో ఇవ్వండి చిట్టి చిట్టి పెసరట్లు అనమాట. సో పీస్ తీసుకుని ఇలా మనం శనగపప్పు చట్నీ అలాగే శనగపిండి చట్నీలో కలుపుకుందాం. ఇందులో మనకి అల్లం చట్నీలో కూడా కలుపుకుందాం.
అల్లం చట్నీ, అల్లం చట్నీ.
ఏంటంటే మనకి ఇందులో మనకి 3 రకాల చట్నీలు అయితే వేస్తారనమాట. శనగపప్పు చట్నీ, అల్లం చట్నీ, నెక్స్ట్ శనగపిండి చట్నీ. దీంతో పాటు మనకి పొడి కూడా వేస్తారు. సో అయితే ఫస్ట్ ఒక పీస్ తీసుకుని సో ఇంకా తినేద్దాం, టేస్ట్ చేద్దాం.
మా బిల్డింగ్ వస్తున్నాం, మేడంగి పోయింది. ఇంకా రాత్రి చుట్టుకు వెళ్ళారంట అదే
చాలా బాగున్నాయి టేస్ట్. ఆ కట్టెల పొయ్యి మీద కాల్చారేమో, మంచి కమ్మగా ఉందన్నమాట. అంటే పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఆనియన్ ఫ్లేవర్ ఇవన్నీ తగులుతూ భలే ఉంది అసలు. ఎస్పెషల్లీ చట్నీలో కలుపుకుంటుంటే నెక్స్ట్ లెవెల్. ఇంకా అల్లం చట్నీ కూడా చాలా బాగుంది. అంటే మన పాతకాలం రోజుల్లో అమ్మమ్మలు నానమ్మలు చేసి చట్నీ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఉందన్నమాట. భలే ఉంది అసలు. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ రోజు వచ్చి తింటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళని కూడా అడుగుదాం అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు ఇవన్నీ తెలుసుకుందాం. ముందైతే ఫస్ట్ ఇంకా ఇవి టేస్ట్ చేద్దాం. మీ పేరేంటండి?
శంకర్ తాతారావు.
శంకర్ తాతారావు అండి.
సుంకర తాత. సుంకర తాతారావు గారు. సో ఈయన ఫస్ట్ మనకి వీడియోలో కనిపించింది. సో ఈయన పేరు సుంకర తాతారావు గారు అంట.
చిన్నప్పటి నుంచి ఇక్కడ కాపాడు కాడ తింటాం.
ఓకే అండి.
డైలీ వస్తారండి.
డైలీ వస్తారండి ఈ టైం కండి, లేకపోతే
డైలీ వస్తాం చిన్నప్పటి నుంచి. నేను మా అబ్బాయి మా
సో ఇదిగోండి ఇంకొక కస్టమర్ దగ్గర అయితే ఉన్నాం. ఈయన దగ్గర ఈయన అడుగుదాం అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు ఈ హోటల్, ఈయన ఎప్పటి నుంచి వస్తున్నారు ఏంటని. నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే సార్, నా పేరు కేత శ్రీనివాస్ అండి.
కేతా శ్రీనివాస్. అదే హోటల్లో ఎప్పటి నుంచి వస్తున్నారండి ఈ హోటల్కి మీరు?
ఈ హోటల్కి దగ్గర దగ్గరగా నేనైతే ఒక 18 సంవత్సరాల నుంచి.
18 సంవత్సరాల నుంచి వస్తున్నారు.
నేను అప్పుడే వచ్చాను, ఇక్కడ గల్ఫ్లో ఉండేవాడిని. ఆ తర్వాత వచ్చినప్పుడు ఇక్కడ నుంచి వస్తాం.
మీకు ఏ ఏ టిఫిన్ అంటే ఇష్టం అండి బాగా ఇక్కడ ఈ హోటల్లో?
నేను మినపట్టు పెసరట్టు తింటానండి. నాకు ఇడ్లీ ఇష్టం ఉండదు, ఎక్కడ తింటాను అనమాట.
పెసరట్టు తింటారా?
ఇంటికాడ కూడా తిన్నాను మినపట్టు పెసరట్టు.
టిఫిన్కి అసలు?
నేను బయట చాలా చోట్ల తిన్నానండి పెసరట్టు ఇవన్నీ, నాకు నచ్చదు. ఎందుకంటే దాంట్లో ఏ కలుపుతారు, కలరే మారిపోద్ది. ఈ కలర్ రాదు, ఈ గ్రీన్ కలర్ రాదు.
అవునండి అవునండి అవును
ఇతను ఏంటంటే ఒరిజినల్గా వేస్తాడు కాబట్టి మాకు తెలుసు కాబట్టి ఒరిజినల్గా ఒరిజినల్ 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 కదండి. ఇంటికాడ మీద బాగుంటాయి, ఇంటికాడ మీద బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అవునండి అవును అవును అవునవును. అదే చిన్నప్పటి నుంచి ఇక్కడే తిన్నారు.
చిన్నప్పటి నుంచి ఎక్కడ, చిన్నప్పటి నుంచి
అవును.
ఇల్లు ఎత్తే ఇల్లు
మా ఇల్లు ఒక చోట అండి, అప్పుడు పాత ఇల్లు అనమాట.
ఒక చోటనండి.
ఇప్పుడు మళ్ళీ మారిపోయాం,
పాత ఇల్లు.
ఇద్దరం ఒక ఇంటి పేరు మేము.
ఓకే అండి.
ఇంటి పేరు మీద.
అవునండి అవును.
5 గంటలకు వచ్చి 7 గంటలకు ఇక్కడ కూర్చుంటాను నేను.
7 గంటలకి ఇక్కడే కూర్చోండి.
ఎనీ టైం ఎప్పుడైనా చేయాలని ఇక్కడికి వస్తాను కావాలంటే.
ఓకే అండి.
ఈడైనా ఇక్కడే ఉంటాడండి.
పల్లెటూరు కూడా చాలా బాగుందండి, మంచి.
మా ఊరు బాగుంటుంది సార్, మా ఊరు బాగుంటుంది. మా ఊరు ప్రజలు ఎలా అమాయకులు కాదు, కొంచెం పల్లెటూరు అంటే మీకు తెలియదు ఏం కాదు, అందరూ నీట్గా కలిసిమెలిసి ఉంటాం, కలిసిమెలిసి ఉంటాం.
అవునండి అవునండి. మంచి కలిసిమెలిసిగా. అవునండి. మీరైతే ఇంచుమించుగా 18 సంవత్సరాల నుంచి.
18 అప్పుడు గల్ఫ్ నుంచి వచ్చారు, అప్పటి నుంచి ఇక్కడే వస్తాను డైలీ.
Thanks అండి.
ఓకే అండి సార్, నమస్తే అండి, నమస్తే.
Thanks thanks thanks. మొత్తం ఇవన్నీ కొబ్బరి చెట్లు అనమాట. ఈ కొబ్బరి చెట్ల మధ్యలో ఉంటుంది ఈ హోటల్. ఇదిగోండి ఇలాగ మనకి పల్లెటూరు వింటేజ్ కాఫీ హోటల్ అనమాట.
ఈరోజు వీడియో అయితే ఫుల్ సాటిస్ఫైయింగ్గా ఉంది. ఎందుకంటే ఒక మంచి పచ్చని పల్లెటూరు చూసాం, అలాగే మంచి టిఫిన్ అయితే తిన్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన జనం కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అండ్ అసలు ఏ కల్మషం లేకుండా అయితే ఉన్నారనమాట.
నేను వచ్చేటప్పటికి నార్మల్గా అయితే టిఫిన్ అయిపోయింది. ఇక్కడ ఇంకా ఒక 3 అట్లు ఎన్నో ఉన్నాయి. ఒక ఆయన అయితే మేము ఎప్పుడు ఇక్కడ తింటూ ఉంటాం, మీరు ట్రై చేయండి సార్ అని చెప్పేసి అన్నారు.
నెక్స్ట్ టైం వస్తాం ఇంకొద్దన్నా కూడా మళ్ళీ ఓనర్ అయితే మనకి పిండి తీసుకొచ్చి మళ్ళీ వేశారనమాట పెసరట్లు.
నాకు ఈ హోటల్ గురించి ఎలా తెలిసిందంటే కోనసీమ క్లిక్స్ అని చెప్పేసి ఇన్స్టాలో ఒక పేజ్ ఉంది, ఆ పేజ్ నుంచి వచ్చిందనమాట నాకు ఈ రీల్.
ఇలాంటి హోటల్లోకి వచ్చి టిఫిన్ తిన్నాం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఎలాగైతే ఈ హోటల్లో వ్లాగ్ అయితే తీసేసాము. So that's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.